మేకప్ రిమూవింగ్ అది కూడా చాలామందికి తెలీదు. మేకప్ రిమూవింగ్ కూడా ఇప్పుడు క్లిన్సింగ్ క్రీమ్ అని ఉంటుంది, దాంతో తీయొచ్చు. అది అప్లై చేసేసి సాఫ్ట్ టిష్యూతో క్లీన్ చేస్తే మేకప్ పోతుంది.
ఓకే.
ప్లస్ లేదా అలాగే పెట్టుకొని పడుకున్నాం అనుకోండి, దాంతో పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి, ఈవెన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే, స్కిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే,
ప్లస్ నైట్ టైం ఇప్పుడు చాలామంది కాజల్ పెట్టుకొని వెళ్ళిపోతారు పార్టీకి, అలా వచ్చేసి అబ్బా టయర్డ్ అయిపోయినామని పడుకుంటారు.
అవును.
అలా పడుకున్నప్పుడు కూడా అదంతా ఏమవుతుందంటే అండర్ ఐస్ డార్క్ అయిపోయి మొత్తం వెళ్ళిపోయి అండర్ ఐస్ డార్క్ అవుతూ ఉంటాయి.
అందులో కెమికల్స్ లోపలికి. అవును. Okay okay
so మనము పడుకునే ముందు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫేస్ వాష్ చేసుకొని నీట్గా ఐది కూడా మొత్తం క్లీన్ చేసుకొని పడుకోవాలి. శ్రీతేజది నోస్ చాలా బాగుందండి, షార్ప్గా. నోస్ కటింగ్ అవసరం లేదు.
ఓకే, బెండింగ్ ఉన్న బ్రాడ్ ఉన్నా సరే.
కొద్దిగా నోస్ కొద్దిగా బెండింగ్ ఉన్న బ్రాడ్గా ఉన్న వాళ్ళకి కటింగ్ చేస్తే బాగుంటుంది. కానీ శ్రీతేజకి అదంతా అవసరం లేదు. ప్లస్ ఇప్పుడు ఈ లిప్ కూడా చాలా, లిప్స్ కలర్ చూసారా చాలా బాగా వచ్చింది, గ్లాసీ లిప్ పింక్ లాగా అంత బాగుంది.
అవును, పింక్ కలర్ అంతా almost eye shade, lip colour, blusher అంతా ఒకే కలర్లో అనిపిస్తుంది నీట్గా.
ఇప్పుడు మనము హెయిర్ స్టైల్ చేసుకుంటే ఇంకో లుక్ ఇచ్చేసేయచ్చు మనం.
ఓకే, ఇప్పుడు ఏ హెయిర్ స్టైల్ చేయబోతున్నారు దీనికి?
తినకి ఫ్రంట్లో ఇలా పార్టింగ్ తీసేసండి, ఇక్కడ ప్యాడింగ్ లాగా పెట్టేసి కర్ల్స్ చేస్తాను.
ఓకే,
కర్ల్స్ చేసి దాన్ని లైట్గా ఓపెన్ చేస్తే కొద్ది బౌన్సీ లుక్ వస్తుంది.
నిజంగా ఎలా ఉందంటే సూపర్గా ఉంది, అసలు క్యూట్గా అనిపిస్తుంది.
ఇంకా లుక్ కంప్లీట్ కాలేదు లత, ఇంకా డ్రెస్సింగ్ కూడా ఉంది.
ఓకే
కాస్ట్యూము జ్యువెలరీ వేసినాక అప్పుడు ఇంకా లుక్ డిఫరెంట్గా ఉంటుంది.
తేజ, డ్రెస్ చేంజ్కి వెళ్ళిపోదామా? చాలా చాలా క్యూట్గా, నిజంగా క్రిస్మస్ లుక్ అంతా అతనిలో కనబడుతుందండి. అలా చూడగానే చాలా క్యూట్గా రెడీ చేశారు. తేజ, నీకెలా ఫీల్ అవుతున్నావు?
చాలా బాగుంది.
ఎలా అనిపిస్తుంది? గట్టిగా గట్టిగా చెప్పాలి, ఎందుకంటే నిన్ను మేడం మొత్తం రెడీ చేశారు, చెప్పారు కదా ఫస్ట్ ఎలా చెప్పారో అలా తీసుకొచ్చారు లుక్, కాబట్టి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు.
చాలా బాగుంది.
ఓకే, thank you Sunitha గారు.
Thanks Latha.
Sakhi ప్రేక్షకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas. Okay అండి, ఇది ఈనాటి మేక్ ఓవర్. మరి మీరు కూడా మా ఎపిసోడ్లో పాల్గొనదలుచుకున్నారా? మా ఫోన్ నెంబర్ 04023556540. మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.